హలో అందరికీ, మన ఇంట్లో ఏ పూజ చేసుకున్నా ఎక్కడికి ప్రయాణమైనా పూజకి ప్రసాదంగా, ప్రయాణానికి పలహారంగా చేసుకునే పులిహోర ఈ రోజు నేను ఎలా చేసుకుంటున్నానో నా స్టైల్లో మీకు చూపిస్తానండి. నా ఫ్రెండ్ కాల్ చేసి, మీరా నీకు ఈ విషయం తెలుసా, ఇప్పుడు సర్వే ప్రకారం అట ఆడవాళ్ళ లైఫ్ టైం ఎక్కువ అట మగవాళ్ళ కంటే. మా ఆయన అంటున్నారు ఆడవాళ్ళ గుండె గట్టిది కాబట్టి వీళ్ళకి హార్ట్ అటాక్లు బీపీలు రావు, అందుకే ఎక్కువ కాలం బ్రతుకుతారు అన్నారే. అసలు యాక్చువల్గా ఆడవాళ్ళు సున్నిత మనస్తత్వం కలవారండి. దేనికి కూడా ఎక్కువ టెన్షన్ తీసుకోరు, ప్రతిదీ ఫేస్ చేయాలని చూస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా రోజంతా అలుపు వచ్చేంత పని చేస్తూనే ఉంటారు. దానివల్ల ప్రాపర్ ఎక్సర్సైజ్ దొరుకుతుంది. కడుపు నిండే అంత భోజనం చేస్తారు, దాంతో మన శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ దొరుకుతాయి. ఇంకా మనం ఎంత పని చేసిన తర్వాత ఒంటికి అలుపు వచ్చి నిద్ర అనేది ప్రశాంతంగా పడుతుంది. అప్పుడు బ్రెయిన్ అనేది రిఫ్రెష్ చక్కగా అవుతుంది. ఇవి ఆడవాళ్ళు ఎక్కువ కాలం బ్రతకడానికి కారణాలు అయ్యుండొచ్చు అని నా అభిప్రాయం అండి. ఇంకా ఈరోజు మీకు ఒకటి చూపించబోతున్నానండి. మనకు నాగుల చవితి ఉన్నా లేకపోయినా పుట్టింటి నుండి అయితే చిమ్మిలి ఖచ్చితంగా తీసుకొస్తారంటండి. ఇది మా వీధిలో వాళ్ళు ఇచ్చేది. ఇంకా ఇప్పుడు వరకు తెచ్చిస్తున్నారు, కానీ నేను వీడియో తీసిన టైంకి ఎంత తెచ్చారో అది అలాగా వీడియో అనేది తీసేసానండి. ఇంకా మా అమ్మ వాళ్ళు పంపించింది ఇది. ప్రతి సంవత్సరం ఆడపిల్లకి ఆనవాయితీగా పుట్టింటి వాళ్ళైతే ఈ చిమ్మిలి అనేది పంపిస్తారండి.